సో ఇప్పుడు చెప్పండి, మీరు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? వన్ ఇయర్ అయ్యింది కదా,
Utter flop. Free bus పెట్టిండు, అది కూడా ఫెయిలే.
నా bjp పోరాటం చేస్తుందా లేదా?
మరి ఇప్పుడు ఈయన కూడా ఎన్ని అప్పులు తెచ్చిండు? హైడ్రా నుంచి మూసీ నదికి వచ్చిండు, మూసీ నదిని ప్రక్షాళనలు చేస్తున్నాడు.
అవును. అయితే మీరు ఇప్పుడు మెయిన్గా మీ శత్రువు బీఆర్ఎస్ఆ లేదంటే కాంగ్రెసా?
మరి నీ దగ్గర ఛాన్స్ ఉంది కదా వాళ్ళని లోపలేసేది, ఎందుకు వేస్తలేవు మరి?
అంటే నెక్స్ట్ టైం ఎలక్షన్లో ఖచ్చితంగా మీరు వస్తారని అనుకుంటున్నారా?
బీఆర్ఎస్కు లేచే ఛాన్స్ లేదు, కాంగ్రెసు బతుకున్నా సచ్చినట్టే.
ఒక బీసీ నాయకుడిని ముఖ్యమంత్రిగా చూసే అవకాశం ఉందా లేదా?
bjp ప్రభుత్వం ఇక్కడ ఏర్పడడం ఖాయం, హండ్రెడ్ పర్సెంట్ bjp ప్రభుత్వం వస్తుంది. బీసీ నాయకులు ఎవరు, ఎవరి దగ్గర దమ్మున్నది? ఇప్పటికి ఇంకా నాశనం చేయాలని చూస్తున్నారు.
సో ఎప్పటికీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడు.
అది జీవితంలో జరగని పని.
శిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా
bjp అంటే ఒక జెండా తెలియదు, ఒక కండువా తెలియదు.
తన సొంతింటికి మళ్ళీ వెళ్ళాడు అని చెప్పి,
మరి కొన్ని రాష్ట్రాలలో ఉంది, ఫ్రీ హామీలు మాత్రం ఇయ్యదు. అక్కడ నచ్చదు,
అయితే ఎంపీపీగా ఎన్నుకున్న తర్వాత కూడా మీరు మళ్ళీ బీజేపీలోకి రావడంలో
దాంట్లో ఉన్న సిద్ధాంతాలు వేరు.
బీఆర్ఎస్ పార్టీ చాలా విస్తృతంగా పోరాటం చేస్తున్నట్టు కనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి పరిపాలన పనికి మాలిన హామీలు ఇవ్వలే. అప్పుడు kcr మూసిన పక్షానాలు చేస్తా అంటే లక్ష కోట్ల ఖర్చు పెట్టి నువ్వేం చేస్తావు, దాని మీద ఏం చేసేది ఉందని ఈ రేవంత్ రెడ్డి అన్నాడు. ఎక్కడ చేశారండి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పేసి
ఇప్పుడు కూడా మనకు సాధ్యం కాని పని. హిందూ పార్టీ అని ఏదైతే వచ్చిందో హిందువులకు సపోర్ట్ చేసే పార్టీ bjp తప్ప వేరేమి లేదు.
శిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా.
యూత్కు చాలా తెలివి ఉంది ఈ రోజులల్లో. మరి గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయి, ఊర్లో సీసీ రోడ్లు పోస్తుర్రు, గిటార్లు కడుతుండ్రు, హిందువులని మొత్తం భారతదేశాన్ని నాశనం చేసిండ్రు. మళ్ళీ అక్కడ పోయి కలిసేది బీఆర్ఎస్ వాళ్ళతోని, ఎంపీలతోని కలుస్తాడు, ఎమ్మెల్యేలతో కలుస్తాడు. హరీష్ రావు పోయి ఫ్లైట్లో కూర్చుండి ఒకటే సే పక్క పక్కన సీట్లో కూర్చుండి మాట్లాడతారు. హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ మైండ్ని డైవర్ట్ చేయడానికి ఈ డబ్బంతా మన తెలంగాణ అంత డబ్బంతా ఎక్కడ పోతుందంటే ఐదు లక్షల కోట్లు అప్పు తెచ్చిండు, ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండు.
Hello friends, welcome to our channel. ఈరోజు మనం నిజామాబాద్లో ప్రముఖ bjp లీడర్తో ఉన్నాం. సో వారే గద్ద భూమన్న గారు. సో వారు గతంలో చాలా సంవత్సరాలు బీజేపీలో ఉండి, ఆ తర్వాత టీఆర్ఎస్లో ఉండి, ఆ తర్వాత మళ్ళీ బీజేపీలో ఉన్నారు. సో ప్రస్తుతానికి అతనితో ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సో నమస్కారం సార్.
నమస్కారం.
సో భూమన్న గారు, ముందుగా చెప్పండి, బీజేపీలో మీకు ఏ విధంగా మీరు బీజేపీకి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు?
ముందుగా మీ ఛానల్, మీ స్టాఫ్కు, మీకు అందరికీ కృతజ్ఞతలు. బీజేపీలో గత కొన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడ డిచ్పల్లి కాన్స్టిట్యున్సీ ఉండే, నిజామాబాద్ రూరల్ కాదు అప్పుడు డిచ్పల్లి కాన్స్టిట్యున్సీ అంటుండ్రి. ఆ డిచ్పల్లి కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ bjp అనేది ఏంది, bjp అంటే ఒక జెండా తెలియదు, ఒక కండువా తెలియదు.
అవును
ఆ టైంలో నేను బయట దేశం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మనం తెలంగాణ కోసం అయితే ఏవైతే పోరాటాలు చేస్తున్నారో అప్పుడు జేఏసీ వాళ్ళు కానీ ప్రతి పార్టీ ప్రతి కులం కూడా అప్పుడు పెద్ద ఎత్తున రెండు వేల పదమూడులో సాగింది.
అవును
అప్పుడు వంట వార్పులలో కూడా పాల్గొనడం జరిగింది.
నేను ఇక్కడ అప్పుడు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి bjp ఎండాల లక్ష్మీనారాయణ గారు ఉండే, ఆయన ఆధ్వర్యంలో అన్ని చేయడం జరిగింది.
అవును.
మేము కూడా ధర్నాలు చేశాం. ఇక్కడ రోడ్డుపై చాలా ఒక రెండు రోజులు కూడా ట్రాఫిక్ జామ్ చేసినాం తెలంగాణ కోసం, మొత్తం హైవేని దిగ్బంధించినాం.
ఓకే.
అప్పటి నుంచి అలాగే కొనసాగినాం. కొద్ది రోజుల తర్వాత నాకు ఇక కొద్ది అనికారణాల వల్ల ఒక పన్నెండు నెలలు ఒక వన్ ఇయర్ బీఆర్ఎస్లకు పోయినా అక్కడ ఎంపీపీగా ఎన్నుకున్నారు నన్ను.
అవును.
ఎన్నుకున్న తర్వాత కూడా మళ్ళీ నాకు అక్కడ నచ్చ
అయితే ఎంపీపీగా ఎన్నుకున్న తర్వాత కూడా మీరు మళ్ళీ బీజేపీలోకి రావడంలో పబ్లిక్ ఒపీనియన్ ఏంటంటే తన సొంతింటికి మళ్ళీ వెళ్ళాడు అని చెప్పి అభిప్రాయం చెప్తా ఉన్నారు. సో మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నారా కూడా?
అవును, అలానే ఫీల్ అయినా. ఎందుకంటే దాంట్లో ఉన్న సిద్ధాంతాలు వేరు, బీజేపీలో ఉన్న సిద్ధాంతాలు వేరు.
సో మీకు వ్యక్తిగతంగా ఒక ప్రాంతీయ పార్టీలో కంటే కూడా ఒక జాతీయ పార్టీలో ఉంటేనే అనుకూలంగా ఉంటుంది అనే ఫీలింగ్ మీకు, అందుకోసం bjp.
అవును,
సో కాంగ్రెస్ వైపు వెళ్ళాలనేటువంటి ఆలోచన అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా మీకు?
ఎప్పుడు కూడా లేదు కాంగ్రెస్ అనే దానికి ఎప్పుడు కూడా నేను ఊహించుకోను కూడా, నేను వెళ్ళను కూడా.
ఓకే. సో ఇప్పుడు చెప్పండి, మీరు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? వన్ ఇయర్ అయ్యింది కదా దాదాపు.
రేవంత్ రెడ్డి పరిపాలన అట్టర్ ఫ్లాప్. ఆయన పెట్టిన పథకాలల్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు ఎవరికి కూడా అందలే. అది ఏకైక ఒక ఫ్రీ బస్సు పెట్టిండు, అది కూడా ఫెయిలే. ఎందుకంటే ప్రతి మహిళలకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి, మహిళలకే కాకుండా పురుషులకు కూడా ఇబ్బందికరమైనటువంటి ఉంది బస్సులలో.
అవును,
చాలా చూస్తున్నాం యూట్యూబ్లలో కూడా చాలా వరకు పెడుతున్నారు, వ్యతిరేకత ఉంది.
చాలా వరకు వ్యతిరేకత వస్తుంది.
చాలా వరకు మహిళలు ఇప్పటికి కూడా మాట్లాడుతూ ఉన్నారు హైదరాబాద్లో, ఈయన ఈ పరిపాలన బాగలేదు, ఈయనకి ఎవరు పెట్టమన్నారు ఫ్రీ బస్సులు అని పబ్లికే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
మెయిన్గా ఆరు గ్యారెంటీలు ఏవైతే చెప్పడం జరిగిందో అందులో కూడా ఏవి కూడా సరిగా అమలు కాలేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చాలా విస్తృతంగా పోరాటం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. కానీ ఎక్కడ కూడా bjp అంతగా పోరాటం చేయట్లేదు అనేటువంటి పబ్లిక్ ఒపీనియన్ ఉంది. అసలు నిజంగా బీ bjp పోరాటం చేస్తుందా లేదా?
bjp కంపల్సరీ పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు bjp ఎప్పుడే కానీ ఎక్కడ మా ప్రభుత్వం మా ప్రభుత్వాలు ఎక్కడైతే పద్దెనిమిది రాష్ట్రాలలో ఉన్నాయో పద్దెనిమిది రాష్ట్రాలలో కూడా ఎక్కడ కూడా పనికి మాలిన హామీలు ఇవ్వలే ఎప్పుడు కూడా.
అవును అవును.
ఇక్కడ కూడా ఈవెన్ తెలంగాణలో కూడా మేము ఏ మేనిఫెస్టోలో కూడా ఇటువంటి ఫ్రీగా ఇవ్వడము, ఫ్రీగా చేయడం అనేది పెట్టలే.
ఓకే.
ఎందుకంటే అది సాధ్యం కాని పని. ఇప్పుడు ఇదే రేవ ఇదే కాంగ్రెస్ వాళ్ళు మహారాష్ట్రలో వాళ్ళ ఎవరైతే నాయకుడు జాతీయ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన మొన్ననే కూడా చెప్పాడు, ఇప్పుడు కూడా మనకు సాధ్యం కాని పని, ఎటువంటి హామీలు ఇవ్వకండి అని ఆయన మొన్ననే చెప్పిపోయింది.
అవును.
అంటే హామీల వల్ల అది ఒరిగేది ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఆయననే అన్నాడు, ఐదు లక్షల కోట్ల అప్పు తెచ్చిండు, ఐదు లక్షల కోట్ల అప్పు చేసిండు, పార్టీని రాజకీయం ఎట్లా నడిపిస్తాడు, తెలంగాణ ఎట్లా నడిపిస్తాడని. మరి ఇప్పుడు ఈయన కూడా ఎన్ని అప్పులు తెచ్చిండు?
అవును అవును, ఇప్పుడు ఇప్పటికే చాలా అప్పులు అయిపోయినాయి అని చెప్పి ఆరోపణలు వస్తాయి.
ప్రతి నెల అప్పులేనాయి. అప్పులకు ఈయన వడ్డీలకు వడ్డీలకు అప్పు తీసుకొస్తుంది.
ఇప్పుడు మేము ఏవైతే హైడ్రా అని చెప్పేసి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారో ఇవన్నీ కూడా కేవలం ఆరు గ్యారంటీల యొక్క పబ్లిక్ డైవర్షన్ చేయడానికే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నట్టు అనిపిస్తా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ మైండ్ని డైవర్ట్ చేయడానికి ఈ హైడ్రా పెట్టిండు.
అవును
హైడ్రా నుంచి మూసీ నదికి వచ్చిండు.
అవును
మూసీ నదిని ప్రక్షాళన చేస్తున్నాడు. అప్పుడు kcr మూసీ నది ప్రక్షాళన చేస్తా అంటే లక్ష కోట్ల ఖర్చు పెట్టి నువ్వేం చేస్తావు, దాని మీద ఏం చేసేది ఉందని ఈ రేవంత్ రెడ్డి అన్నాడు.
అవును.
ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి మళ్ళీ ఉల్టా దాన్ని ప్రక్షాళన చేసేస్తున్నా, నేను లక్ష యాభై వేల కోట్లతో దాన్ని మూసీ నది నదిని మంచిగా చేస్తున్నా అని చెప్తుండు. ఈ డబ్బంతా మన తెలంగాణ అంత డబ్బంతా ఎక్కడ పోతుందంటే ఢిల్లీకి, ఢిల్లీ ముడుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే కేంద్రం నుంచి మనకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు, కేంద్రం నుంచి ఏ పథకాలు ఏమైనా సరే మన రాష్ట్రంలోకి సరిగా రావట్లేదు. సో మీరు bjp లీడర్స్ని అడగండి, bjp లీడర్స్ అసలు కేంద్రం నుంచి ఏం తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతున్నారు. నిజంగా అసలు పథకాలు రావట్లేదా సెంట్రల్ నుంచి?
చాలా పథకాలు వచ్చినాయి. మరి చాలా పథకాలు లేనిది ఇక్కడ మరి ఇన్ని హైవేలు, ఇక్కడ ప్రతిదానికి కూడా ఇప్పుడు మొన్నటి వరకు కూడా పంట నష్టమైన వాళ్ళకు కూడా ఎవరికైతే పంట నష్టమైందో వాళ్ళ లీస్ట్ ఇవ్వండి, వాళ్ళ సర్వే చేయండి, సర్వే చేసి లీస్ట్ ఇవ్వండి, మా వంతు వాటా మేము ఇస్తాం, మీ వంతు మా వాటా మీరు ఇవ్వండి అని చెప్తే కూడా ఇప్పటి వరకు కూడా గాలికి వదిలేసింది. ఏకతాటిగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఆగస్టులో అని చెప్పిండ్రు.
అవును,
ఆగస్టు పోయింది.
ఇప్పుడు చేసేసాం అయిపోయింది అంటున్నారు కదా.
ఎక్కడ చేశారండి? ఒక లక్ష లోపు ఉన్నాయి చేశారు, లక్ష పైన ఉన్నాయి చేయలేరు. ఇంకా రెండు లక్షలు ఉన్నాయి, రెండు లక్షల యాభై వేలు ఉన్నాయి, ఎవరికి చేయలేదు. చాలామంది రైతులు రోడ్డెక్కే పరిస్థితి. మొన్న కూడా వంటలకు వర్షాలకు చాలా వరకు పంటలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా వరి ఎక్కడ కొంటున్నారు? వరి కొనడం లేదు. రోడ్ల మీద ఎండబోసుకొని రైతులంతా ఎంత బాధపడుతున్నారు. నడుమ ఇప్పుడు ఉన్న రైస్ మిల్లర్లు, దళారీలు తక్కువ రేట్లకు రైతుల దగ్గర కొనుక్కపోతుండ్రు. ప్రభుత్వం మరి ఫెయిల్ అయినట్టే కదా దీంట్లో.
సో ప్రభుత్వం మొత్తానికి ఫెయిల్ అయిపోయింది అంటున్నారు. అయితే మీరు ఇప్పుడు మెయిన్గా మీ శత్రువు బీఆర్ఎస్ఆ లేదంటే కాంగ్రెసా?
తేడా ఏమి లేదు.
ఇద్దరు ఇద్దరేనా?
బీఆర్ఎస్కు శత్రు, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు తేడా ఏం లేదు. ముందు బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్ మార్గంలో కాంగ్రెస్ నడుస్తుంది.
అవును.
Same as it is, difference ఏం లేదు, ఏమి డిఫరెన్స్ లేదు.
ఏం డిఫరెన్స్ కనిపించట్లేదు.
Same as it is B R S ఎటువంటి వేల పోయిందో కాంగ్రెస్ కూడా అదే వేల పోతుంది.
అంటే మెయిన్గా విత్ మితిమీరినటువంటి హామీలు ఏవైతే ఇచ్చారో ఆ హామీల వల్లనే వీళ్ళు అంటే ఫస్ట్ ప్రామిసెస్ చేశారు, గవర్నమెంట్ రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పారు, కానీ ఇప్పుడు ఏం చేయలేకపోతున్నారు అని చెప్పి bjp నాయకులు అంటున్నారు. సో ఇప్పుడు మీ పోరాటం అనేది bjp అండ్ కాంగ్రెస్ ఇద్దరిని కలిపి చేస్తున్నారు తప్ప ఎటువంటి ఆ హిడెన్ ఎజెండాలు కానీ కాంగ్రెస్తో కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. అంటే ఇద్దరిని కలిపి చూస్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఏమంటారు, లేదు లేదు బీఆర్ఎస్ bjp రెండు ఒకటే అన్నటువంటి చెప్తున్నారు. సో మీరు మాత్రం మీ పోరాటం మీరే.
ఇప్పుడు రేవంత్ రేవంత్ రెడ్డి చెప్పేటి అన్ని ఇక్కడ అట్టనే ఉంటాయి. మళ్ళీ అక్కడ పోయి కలిసేది బీఆర్ఎస్ వాళ్ళతోని, ఎంపీలతోని కలుస్తాడు, ఎమ్మెల్యేలతోని కలుస్తాడు. హరీష్ రావు పోయి ఫ్లైట్లో కూర్చుండి ఒకటే పక్క పక్కన సీట్లో కూర్చుండి మాట్లాడతారు. పబ్లిక్ ఈ రోజులల్లా సోషల్ మీడియా అయిన సంది పబ్లిక్ అందరికీ తెలుసు ఎవరేంది అనేది. ఇప్పుడు నీకు చేయాలంటే వాళ్ళ మీద వాళ్ళు అవినీతి చేసిర్రు, అవినీతి పరులే.
అవును
kcr చేసిండు, కేటీఆర్ చేసిండు, హరీష్ రావు చేసిండు. మరి నీ దగ్గర ఛాన్స్ ఉంది కదా వాళ్ళని లోపలేసేది, ఎందుకు వేస్తలేవు మరి? అంటే నువ్వు అటు అటువంటి వాడివే కదా, నువ్వు అటువంటి వాడివే, వాళ్ళు అటువంటి వాళ్ళే.
అవును.
అందుకే ఇప్పుడు నువ్వేమన్నా చేస్తే వాళ్ళు కూడా తీస్తారు నువ్వు చేసినవి కూడా అనే మార్గములనే నడుస్తుంది రాజకీయం. సేమ్ యాస్టిస్ డిఫరెన్స్ లేకుండా
ఏంటంటే పబ్లిక్ మైండ్ని డైవర్ట్ చేయ
డైవర్ట్ చేయడము, పబ్లిక్ని డైవర్ట్ చేయడము, ఏదో వాళ్ళకో పదవి వీళ్ళకో పదవి ఇచ్చుకుంటా అందులో టైం పాస్ చేయడం తప్ప ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది, పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది. వాళ్ళు అన్న హామీలు ఒక్కటి కూడా ఇయ్యలేదు. ఆ ఒక్కటి కూడా కొన్ని రోజులన్నీ చాపినరాని కూడా లేదు కదా, అసలే ఇయ్యలేదు.
అవునవును, అదే మొత్తం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, ఇప్పటివరకు ఏ
ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలేదు, ఒక బస్సు తప్ప. ఆ బస్సు కూడా ఫెయిల్.
బస్సు కూడా ఫెయిల్ అయింది అంటారు.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలు ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు.
అవును, కళ్యాణ లక్ష్మి కూడా తులం బంగారం ఇస్తాను. అవును
ఆ లక్ష పదహారు వేలే లేవు ఇంకా తులం బంగారం ఎవరికి రాలే.
అవును అవును. పెన్షన్ కూడా డబల్ చేసి ఫోర్ థౌజండ్ చేస్తా అన్నారు, కానీ ఇప్పటివరకు అమలు కాలేదు.
ఫోర్ థౌజండ్ లేదు. వికలాంగులకు అన్నారు, వికలాంగులకు కూడా డబుల్ ఇస్తామన్నారు, వాళ్ళకు కూడా ఇంతవరకు ఏం లేదు. అసలు ఉన్న పింఛనే టైంకి వస్తలేదు ఇప్పటి వరకు కూడా. రెండు నెలలైంది మూడు నెలలైంది రాగా, వాళ్ళు కూడా రోడ్లు ఎక్కే పరిస్థితికి వస్తుంది.
ఓకే, సో మెయిన్గా bjp కి ఒకటి ఉంది ఏంటంటే సెంట్రల్ సెంట్రల్లో bjp కి ఓటేయడానికి చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు, కానీ స్టేట్లో bjp ని అంత ఆదరిస్తలేరు అనేటువంటిది ఒకటి ఉంది. సో ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే ఎనిమిది మంది ఎంపీ సీట్లు గెలిచారు bjp, కానీ ఎమ్మెల్యే సీట్లు వచ్చే వరకు చాలా తక్కువ వచ్చాయి. సో మెయిన్ ఏంటంటే మీరు రాష్ట్రంలో ఏదైతే అధికారంలో రావాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారో ఆ సక్సెస్ అంటే నెక్స్ట్ టైం ఎలక్షన్లో ఖచ్చితంగా మీరు వస్తారని అనుకుంటున్నారా?
Next time hundred percent B J P ప్రభుత్వం ఏర్పడుతుంది.
ఎందుకంటే ఒక బలమైనటువంటి శక్తిగా బీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు kcr కూడా చాలా బలమైనటువంటి శక్తిగా ఉన్నాడు. సో బీఆర్ఎస్ని కాంగ్రెస్ని ఇద్దరిని దాటుకొని bjp అధికారంలోకి రాగలదని నమ్ముతున్నారా?
బీఆర్ఎస్ అయిపోయింది, చచ్చిపోయిన పాము అది, మళ్ళీ లేవదిగా.
అంతే అంటారా?
బీఆర్ఎస్కు లేచే ఛాన్స్ లేదు. కాంగ్రెసు బతుకున్నా సచ్చినట్టే, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, పవర్ తప్ప ఇంకేమీ లేదు. ఏ హామీ ఇచ్చినా నెరవేర్చే పరిస్థితి లేదు. ఎక్కడైనా ప్రతి ఒక్కళ్ళు రోడ్లు ఎక్కుతారు చూడండి.
సో మెయిన్గా ఏంటంటే ఒకసారి బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చాము, ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చాను, ఈసారి bjp కి అవకాశం ఇద్దామని చెప్పి చాలామంది యూత్ అనుకుంటున్నారు, కాదనట్లేదు. కానీ దానికి దాన్ని ఓటుగా మలిచే అవకాశం ఎంతవరకు ఉందని అనుకుంటున్నారు?
ఈసారి నూటికి నూరు శాతం bjp ప్రభుత్వం ఇక్కడ ఏర్పడడం ఖాయం. ఎందుకంటే ప్రజలు అన్నీ గమనించిండ్రు. ఒకసారి ఈయన అన్ని కాంగ్రెస్ వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి వీళ్ళు ఫెయిల్ అయినరు. వీళ్ళు ఇక్కడనే కాదు, వీళ్ళ ప్రభుత్వం ఎక్కడైతే ఇట్లా చెప్పుకుంటా వాళ్ళు ప్రభుత్వం వచ్చిందో అక్కడ అన్ని అట్టర్ ఫ్లాపే ఉందని ఈ రోజులలో ఎక్కడ ఉంది? అమెరికాలో జరిగితే ఒక్క సెకండ్లో మనకు తెలిసిపోతుంది ఏం జరిగింది అనేది.
అవును.
ఇప్పుడు ఏ రాష్ట్రమైనా మనకు అక్కడ ఏం చేస్తుండో ఇక్కడ ఏం చేస్తుండో అని తెలియదా?
అవును.
ప్రతి విషయం మనకు పబ్లిక్ యూత్కు తెలిసిపోతుంది. యూత్కు చాలా తెలివి ఉంది ఈ రోజులల్లో. యూత్లో ఉన్నోళ్ళు కూడా ఇంట్లో తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కూడా మార్చేస్తారు ఈసారి. ఇప్పుడు మొన్న ఎనిమిది మంది ఎంపీలు గెలిచారంటే మామూలు విషయం కాదు. ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నట్టే మనకు.
అవును.
యాభై అరవై ఎమ్మెల్యేలతో సమానం కదా. ఎనిమిది మంది ఒక ఏడు కాన్స్టిట్యున్సీలకు ఒక ఎంపీ, ఒక యాభై అరవై ఎంఈ ఎమ్మెల్యేలు గెలిచినట్టే కదా, అంత శాతం వచ్చింది.
అవును. అంటే అంటే జాతీయంలో modi లాంటి ఒక చరిష్మా నాయకుడు ఉన్నాడు, కానీ రాష్ట్రంలో అటువంటి స్థాయిలో నాయకులు ఎవరు కనిపించట్లేదు, అందుకే ఓట్లేరు.
రాష్ట్రంలో కూడా ఉన్నారు. మన దగ్గర కూడా మనకు యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు మన రాష్ట్రంలో కూడా. ఒక్కసారి మన వాళ్ళు అవకాశం ఇస్తే ఇక్కడ ఏందో ప్రభుత్వం హామీలు ఫ్రీ హామీలు మాత్రం ఇయ్యది, కానీ సాధ్యమయ్యేటి ఇస్తుంది.
ఏవైతే సాధ్యమో అవి మాత్రమే ఇచ్చి నిజాయితీగా వెళ్ళాలనేదే మీ ఉద్దేశం తప్ప ఆ స్థా స్థాయికి మించి ఆ హామీలు ఇచ్చేయడం అనేటువంటి.
అన్ ఇప్పుడు modi గారు మొన్న వచ్చినప్పుడు సభలో నిజామాబాద్ కానీ జగి జగిత్యాల్లో కానీ ఎక్కడైనా కానీ బీసీలు ఎక్కువ ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో, బీసీని ముఖ్యమంత్రిని చేస్తా, మీరు అవకాశం ఇవ్వండి అని చెప్పిండు. కానీ మేము ఎటువంటి హామీలు కూడా మీకు పింఛన్లు డబల్ ఇస్తాను, మీకు ఉచితంగా అన్ని ఇస్తాను అని చెప్తలేను. మీకు కావాల్సిన ఏమైనా ఉన్నాయా, ఎటువంటి ఉన్నా కానీ విద్య కానీ వైద్యం కానీ ఏదన్నా ఉంటే అది సాధ్యమైనంత వరకు నేను చేస్తాను, నేను చే మా ప్రభుత్వం ఉన్నంత కాలం మేము చేస్తామని చెప్పిండు. మరి కొన్ని రాష్ట్రాలలో ఉంది ఉచిత విద్య విద్య ఉంది, వైద్యం కూడా ఉంది, ఇండ్లు కూడా చాలా వరకు చూడు ఎక్కడ చూసినా ఇప్పుడు మధ్యప్రదేశ్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ కానీ ఎన్ని చోట్ల ఎన్ని కొన్ని లక్షల కోట్లలో ఇండ్లు కట్టిరు. మరి మన దగ్గర ఇంతవరకు ఆ కట్టిన ఇండ్లల్లో కూడా లేరు మనుషులు, ఉన్నాయి పోతున్నాయి.
భవిష్యత్తులో అవును భవిష్యత్తులో అయితే bjp పార్టీ తరఫున ఒక బీసీ నాయకుడిని ముఖ్యమంత్రిగా చూసే అవకాశం ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, హండ్రెడ్ పర్సెంట్ bjp ప్రభుత్వం వస్తుంది,
ఎందుకంటే చాలా మంది నాయకులు అంటున్నారు ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు, ఉంటే గింటే కనుక బీజేపీలో మాత్రమే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు అని హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీలో ఉన్నారు. నీ కాంగ్రెస్లో ఎప్పుడు కూడా ఒక బీసీ నాయకుడిని కానీ రేవంత్ రెడ్డి ఆల్రెడీ అని అంత క్లియర్ కట్టుగా బీసీ నాయకులు ఎవరు ఎవరి దగ్గర దమ్మున్నది అని అన్నాడు, మీడియా ముందట అన్నాడు.
అవును.
మరి అదేందో ఇప్పుడు
ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే కులగణన పేరుతో అయితే చేస్తున్నారో ఇప్పుడు వాళ్ళు, దాన్ని మీరు సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా మీ పార్టీ తరఫున?
మేము వ్యతిరేకిస్తున్నాం.
ఎందుకు మంచిదే కదా అది. అంటే మెయిన్గా ఎవరు లెక్కలన్నీ బయటపడితే
అరవై సంవత్సరాల నుంచి మరి కులగణని దాచిపెట్టింది వద్దన్నది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే.
అగ్రకులాలన్నీ పోషించింది వాళ్ళే అంటారు.
అగ్రకులాలను పోషించింది వాళ్ళే, భారతదేశాన్ని మొత్తం దోసుకున్నది కూడా వాళ్ళే.
సో ఇది జస్ట్ ఒక స్టంట్ యాక్టింగ్ అంటారు.
ఇది స్టంట్ యాక్టింగ్ ఒకటి ఏంటంటే ఒకటి ఏదో ఒకటి హిందువులల్లా కులాలు ఎన్ని ఉన్నాయి, ఈ కులాలలో చిచ్చు పెట్టాలని.
అవును.
మరి అట్లనే మరి ముస్లిం దాంట్లో యాభై నాలుగు కులాలు ఉన్నాయి, యాభై నాలుగు కులాలు ఉన్నాయి. మరి వాళ్ళ కులాలను కూడా మీరు వేరు చేసి వాళ్ళవి కూడా తీయండి అంతే.
అంటే కేవలం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎజెండా తీసుకుందో హిందూ ఎజెండా అంటే ముద్రపడ్డది పబ్లిక్లో, సో వాటిని డివైడ్ అండ్ రూల్ చేయాలనే కొత్త
అవును అంతే. వాళ్ళు ఇప్పుడు కులగర్జన చేసి కులాల వారిగా డివైడ్ చేసే చే
అందరూ సమానమే అనేటువంటి ఫీలింగ్ నుంచి ఇది మా కులము ఇది మా కులము అని చెప్పి అనుకునేటట్టు చేస్తున్నారు అనమాట.
చేస్తారు అంతే అంతే.
డివైడ్ అండ్ రూల్. సో మీరు అందుకే వ్యతిరేకిస్తున్నారు.
ఇప్పుడు నీకు రాహుల్ గాంధీ ఏ కులం ఫస్ట్ చెప్పమను, సోనియాది ఏ ఏ కులం చెప్పమను, వాళ్ళ నా అమ్మ అమ్మ నానమ్మది ఏ ఏ కులం, ఇందిరా గాంధీ గారు కదా వాళ్ళు, వాళ్ళు ఖాన్లు, ఇందిరా ఖాన్, రాహుల్ ఖాన్, రాజీవ్ ఖాన్, వాళ్ళ నాన్న ఫిరోజ్ ఖాన్. మరి ఎందుకు తప్పుడు పట్టించి గాంధీ అని పెట్టుకొని మొత్తం భారతదేశంని హిందువుల పేరు పెట్టుకొని హిందువులని మొత్తం భారతదేశాన్ని నాశనం చేసిండ్రు. ఇప్పటికి ఇంకా నాశనం చేయాలని చూస్తున్నారు.
సో ఎప్పటికీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడు.
అది జీవితంలో జరగని పని, జరగని పని. ఇప్పుడు మొన్న కూడా రెండు రెండు రాష్ట్రాలలో వచ్చింది మనకి, ఉన్న రాష్ట్రం కూడా పోయింది కదా వాళ్ళది, ఇంకెక్కడ ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు మొన్న కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లు మొత్తం టోటల్ క్లీన్ చీప్ చేసినాయి కాంగ్రెస్ని కర్ణాటకలో.
అవును.
మరి ఎక్కడుంది ఇప్పుడు? కర్ణాటకలో కూడా వ్యతిరేకంగా అయిపోయింది, డబ్బులు లేవు, ఉచితంగా హామీలు ఇచ్చినాం.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాల్లో దిగ్విజయంగా కొనసాగే అవకాశం ఉందా లేదా?
నాకైతే డౌటే, ప్రజలందరికీ అదే డౌట్ ఉంది. ప్రజలందరూ కూడా ఏమంటుండ్రు కదంటే ఎక్కడ చూసినా కానీ హోటళ్ళ దగ్గర కానీ ఇంకెక్కడన్నా సభల దగ్గర కానీ పెళ్ళిళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఈ రేవంత్ రెడ్డి పాలన ఎక్కువ రోజులు ఆగది.
సో
ఆయన మాటలు చెప్పుడు మాటలు తప్ప ఇంకేం లేదు. kcr కూడా గవ్వే మాటలు చెప్పిండు, ఈయన కూడా అవే మాటలు చెప్పిండు. అరవింద్ అన్న
సో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా bjp లో కొనసాగుతారు. సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంకా
ఇవ్వకపోయినా మనం కొనసాగడమే, ఎవరికి ఇచ్చినా కానీ మనం గెలుపు గెలుపుగా మనం ప్రయత్నం చేస్తాం.
సపోర్ట్ మాత్రం.
నైంటీ నైన్ పర్సెంట్ కాకుండా
సో సీట్ ఎవరికి ఇచ్చినా మీరు మాత్రం హార్ట్ఫుల్గా పనిచేస్తూ ఉంటారు.
పని చేస్తాం.
సో ధన్యవాదాలండి. మీతో మీరు చాలా మంచి విలువైనటువంటి సమయం మా కోసం కేటాయించారు మా ఛానల్ కోసం. సో మీరు ఇంకా భవిష్యత్తులో చాలా మంచిగా మంచి పదవిలో చూడాలని మిమ్మల్ని, దాంతోపాటు bjp ఇంకా పుంజుకోవాలని చెప్పి రాష్ట్రంలో మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి. సో ఇదండి మన గద్దె భూమన్న గారితో special interview. Thank you for watching our channel. Please like, subscribe. Thank you.